తెలంగాణ దశాబ్ది వేడుకలకు సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వడానికి మా ప్రతినిధి స్వాతి లైవ్లో ఉన్నారు. Swathi, over to you.
Right, thank you Aravind. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక మరికొద్ది సేపట్లో అయితే గాంధీ భవన్లో అయితే తెలంగాణ ఆవిర్భావ వేడుకలు జరగనున్నాయి. ఇక అలాగే ఉదయం 9 గంటలకు అయితే అలాగే తెలంగాణ భవన్లో కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఇక బీజేపీ ఆఫీస్లో కూడా ఉదయం 9 గంటలకే జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత గన్ పార్క్ వద్దకు సీఎం రేవంత్ చేరుకుంటారు. అలాగే అక్కడ గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపం వద్ద సీఎం రేవంత్ నివాళులర్పించబోతున్నారు. అలాగే ఈరోజు ఉదయం 10 గంటలకు అయితే పరేడ్ గ్రౌండ్స్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కొనసాగుతాయి. అదేవిధంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కొనసాగుతాయి. రాష్ట్ర అధికారిక గీతాన్ని సీఎం రేవంత్ ఆవిష్కరించబోతున్నారు. అలాగే పోలీస్ సిబ్బందికి అయితే అవార్డు ప్రదానోత్సవాన్ని చేయబోతున్నారు ముఖ్యమంత్రి. ఇక ఈరోజు రాత్రి 7 గంటల నుండి ట్యాంక్ బండ్ వద్ద అయితే ఈ వేడుకలు అయితే జరగనున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా అయితే కార్నివాల్, షాపింగ్, గేమ్ షోలు కూడా ఉంటాయి. అలాగే ఈరోజు సాయంత్రం 6:30 అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటారు. అలాగే జయ జయ హే తెలంగాణ పాటతో పాటు కూడా ఫ్లాగ్ వాక్ కూడా ఉంటుంది. అలాగే అందెశ్రీ కీరవాణ్ణి అయితే సీఎం రేవంత్ సన్మానించనున్నారు. అరవింద్.